19-24 మధ్యలో గత ప్రభుత్వం ఏ విధంగా అరాచక పాలన సాగించింది, ఆర్థిక వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసింది, అభివృద్ధి శూన్యం, ఒక చేత్తో సంక్షేమం అంటూ ఇంకొక చేత్తో బాదుడే బాదుడు అనే పరిస్థితులు ప్రజల మీద నడ్డి విరిచే విధంగా పాలన సాగింది. రాయలసీమ నడిబొడ్డున Kadapa జిల్లాలో నారా లోకేష్ బాబు గారు కూడా యువగళం పాదయాత్రలో మిషన్ రాయలసీమ అని ఒక కార్యక్రమాన్ని తీసుకొని రాయలసీమ వ్యాప్తంగా కరువు జిల్లా, వెనుకబడిన జిల్లాలు ఏ విధంగా డెవలప్ చేయాలా, దాన్ని ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకున్న వ్యక్తి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈ మహానాడులో కూడా ఏ తీర్మానాలు చేసినా కూడా దాంతో సింహభాగం 60-70% రాయలసీమకు ఉపయోగపడే విధంగా పరిశ్రమలు కానీ, హార్టికల్చర్ కానీ, ఉద్యోగ కల్పనలో కానీ ఖచ్చితంగా మనకు అవకాశం కల్పిస్తూ తీర్మానాలు ఉంటాయని చెప్పి ఈ మహానాడులో మన రాయలసీమ ప్రజలకు కానీ, మరీ ముఖ్యంగా Kadapa జిల్లా ప్రజలకు కానీ ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. దాదాపు నెల రోజుల నుంచి మహానాడు కార్యక్రమం ఏ విధంగా సభా ప్రాంగణం ఏర్పాటు చేసుకోవాలా, పార్కింగ్ వ్యవస్థను ఏ విధంగా తీసుకొని రావాలా, 13 జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ రావడం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు జరగకోకుండా జమ్మలమడుగు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అక్కడికి వచ్చి సహకరించడం జరుగుతూ ఉంది. జమ్మలమడుగు నియోజకవర్గం.